అభ్యర్థులు కావలెను. మీరెవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసుకోవచ్చు. బీఆర్ఎస్ నుంచి రారు, పార్టీలో లేరు. క్యాండిడేట్ల కోసం అధికార కాంగ్రెస్ తిప్పలు, పోటీ చేసేందుకు అస్తం లీడర్ల విముఖత. వంద రోజుల్లో వచ్చిన వ్యతిరేకతే కారణం, అభ్యర్థులు దొరక్క పెద్దల ఇబ్బందులు. ఇప్పటిదాకా ఫైనల్ చేసింది తొమ్మిది టికెట్లే. బీఆర్ఎస్ నుంచి పోయిన వాళ్ళకే మూడు టికెట్లు. కారు దిగి వెళ్ళిన వాళ్ళకి వరుస అవమానాలు. రేవంత్ రెడ్డి రంజిత్ రెడ్డి పరువు తీసిన కేఎల్ఆర్. ఆలోచనలో పడిన జంపింగ్ జపాంగ్ బూత్ లీడర్లు, బాపత లీడర్లు. నేడు ఢిల్లీకి రేవంత్ రెడ్డి టికెట్లపై పెద్దతో చర్చ. క్యాండిడేట్ల కోసం అధికార కాంగ్రెస్ పార్టీ తిప్పలు. ఎస్, అధికారంలో ఉన్నప్పుడు ఎట్లుండాలండి? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత తొందరగా ప్రకటిస్తుండే పదిహేడు మందిని పదిహేడు మందిని అంటే అప్పుడు ఎంఐఎంకి సంబంధించినటువంటి పొత్తుండడంతో ఆయన పదిహేడో సీట్ ఏదైనా హైదరాబాద్ ఉందో హైదరాబాద్ని లైట్ తీసుకుంటుండే. వీళ్ళు ఇంకా తొమ్మిది మందినే ఖరారు ఎందుకు చేసిరండి అంటే అభ్యర్థులు లేకనే కదా, వంద రోజులలో వచ్చినటువంటి వ్యతిరేకతనే కదా, ట్యాంకర్లతో పట్టుకుంటున్నటువంటి నీళ్ళే కదా. ఇవన్నీ వ్యతిరేకతను చూసి విముఖత చూపేపోవడానికి ఆడ మళ్ళా తొమ్మిది మందిలో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి ముగ్గురికే టికెట్లు ఇచ్చారు. ముగ్గురు వాళ్ళే బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళే. అంటే ఇలా కరడు కట్టిన కాంగ్రెస్ వాదులకు న్యాయం జరుగుతుందని నమ్ముతున్నటువంటి ఓ పెయిడ్ బ్యాచ్ గుర్తుపెట్టుకోరి, ఏమి జరిగినా మీ దగ్గర కూడా ఎవరు రారు. ఈడ వంద రోజుల వ్యతిరేక ఇక్కడ మళ్ళా చేవెళ్ళ ఏదైతే నిన్న నిన్న సభ జరిగిందో, ఏదో మీటింగ్ జరిగిందో, ఆ మీటింగ్లో భాగంగా కేఎల్ఆర్ లక్ష్మారెడ్డి మన మహా మహేశ్వరం నుండి పోటీ చేసినటువంటి అభ్యర్థి మేడ్చల్ నుంచి తీసుకుపోయి మహేశ్వరంలో పోటీ చేసి పోటీ చేసినటువంటి అభ్యర్థి నిన్న ఇజ్జత్ తీసిండు రేవంత్ రెడ్డి ముందరనే రంజిత్ రెడ్డి. పార్టీలో ఉన్న వాళ్ళను గుర్తుపెట్టుకోవాలి, పార్టీలో ఉన్న వాళ్ళను మోసం చేయొద్దని చెప్పి చెప్పకనే చెప్పిండు ఆయన. వీళ్ళకి అభ్యర్థులు లేరు, పాడు లేరు, మన్ను లేరు, మనశానం లేరు. ఊపర్ షెర్వానీ అందరు పరేషాని. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇలాగే ఉందనే మాట వినిపిస్తుంది. లోక్సభ ఎన్నికలు ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు పక్కా గెలుస్తామని రేవంత్ రెడ్డి చెబుతున్నా అసలు అభ్యర్థులు దొరకడం లేదని అటువైపు నుంచి వినిపిస్తున్న మాట. గేట్లు తెరిచి కూర్చున్న పెద్ద గిరాకీ లేకుండా పోయిందనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. పార్టీలో ఉన్నోళ్ళు కొందరు పార్టీ పోటీకి ఇష్టపడక మరి కొందరిని పెడితే ఓట్లు పడతాయా లేదనే భయంతో పార్టీలో అంత ఆగమాగం ఉందనే ఆగమాగం ఉందనే ప్రచారం జరుగుతుంది. ఎస్, ఇది నిజం. మరి గేట్లు తెరిచి కూర్చున్న తర్వాత గేట్లు తెరిచి కూర్చుంటే ఎవడు వాడొస్తాడు వీడొస్తాడు అని అనుకుంటే ఎవడు రాలే. ఎవడు రాకపోవడంతో పూర్తి స్థాయిలో బయటపడ్డది. బయట ఎట్లా పడ్డది, ఇక ఉండాలే కదా అన్నట్టు ఉండాలి కదా, చెయ్యాలి కదా అన్నట్టు అభ్యర్థులను పెడదాము అంటే అట్లా మళ్ళీ సక్సెస్ కాదు. ఎందుకు కాదు అంటే అభ్యర్థులను అట్లా పెడితే వాళ్ళకు ఓట్లు వస్తాయో రావు, ఓట్లు వచ్చేటోళ్ళేమని నేను పోటీ చేయను అంటారు. ఉప్పర్ షేరేవాణి అందరు పరేషాని. ఇది కాంగ్రెస్ పార్టీ. ఎవడన్నా ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ.